హాయ్ అండి, నాన్ వెజ్ లవర్స్ కోసం ఈరోజు ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను మన వీడియోలో. అదేంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సమ్మర్లో కిచెన్లో వంట చేయాలంటే ఒక యుద్ధం చేసినట్లేనండి. యుద్ధాన్నన్నా గెలిచి రావచ్చు కానీ ఈ కష్టాలు మాత్రం తీరవండి. ఈ ముచ్చట ఎప్పుడు ఉండేదే కానీ ముందుగా ఒక ఆనియన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసి పక్కన పెట్టుకోండి. చికెన్ శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ వేసి కలుపుకొని చికెన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్లో నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. తర్వాతకి కొంచెం కరివేపాకు, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాము. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుందండి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత వేస్తే ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసి కలిపి 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు ధనియా పౌడరు, చికెన్ మసాలా వేసి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. 10 మినిట్స్ తర్వాత చికెన్లో నుంచి ఆయిల్ అనేది బయటికి వచ్చేసిందండి. అంటే చికెన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. చికెన్ చల్లారిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, రెసిపీ ట్రై చేస్తే కామెంట్ చేయండి.